వసతి దీవెన బకాయిలు వెంటనే తెలుగుదేశం
చేయండి యువత పోరును, విజయవంతం చేయండి యువత పోరును. జై జగన్, జై జగన్.
మనం ఏమి ysrcongressparty అంటే ఏమి అని చూపించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అంటే అలాగే ఆ రోజు ఇంకొకటి కూడా ఉంచాలో 14 మండలి ఎన్నికలు అంటే గ్రాడ్యుయేట్స్ కూడా కోస్టల్ ప్రాంతంలోనూ అక్కడంతా ఉండిన దానివల్ల ఎన్నికల నిబంధనలు కూడా ఇది బుధవారం కూడా ఈరోజు రాష్ట్రం అంతా కూడా ysrcongressparty ఆధ్వర్యంలో ఫీజు పోరుతో పాటు యువతకు కూడా ఆ రోజు కూడా మరీ ముఖ్యంగా ఎన్నికల
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ జయప్రదం చేయండి యువత పోరును, జయప్రదం చేయండి యువత పోరును. జై జగన్, జై జగన్. బాబు సూరిటీ, విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వ వైఖరి.
తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు కలిపి ప్రభుత్వం ఏర్పడి 9 మాసాలు కూడా పూర్తి కావస్తాం. ఈ 9 మాసాల్లో వారి ఎన్నికల హామీలకు అన్నీ కూడా ఇంతవరకు కానీ ఇక్కడ అమలు పరిచిన పాపాన పోలేదు. నిన్న మార్చిలో, నిన్న ఫిబ్రవరిలో 28వ తేదీ బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్లో కూడా సరైన కేటాయింపులు కూడా కేటాయించుకోకుండా ఈ రాష్ట్ర ప్రజలను కూడా మోసం చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా కూడా ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా తీసుకొచ్చిన తర్వాతనే 2004 నుంచే ఈ రాష్ట్రంలో అత్యధికంగా కూడా ఉన్నతమైన విద్య కూడా అభ్యసించి విదేశాల్లో కూడా ఇంజనీర్లు, డాక్టర్లు కూడా విద్య అభ్యసించి ఉన్నారంటే ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న ఫీజు రీయింబర్స్మెంట్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మరొక అడుగు కూడా ముందుకు వేసి జగనన్న విద్యా దీవెనని వారికి వసతి సౌకర్యాలు కల్పించడానికి కూడా వసతి దీవెనాన్ని కూడా చేసి పెద్ద ఎత్తున తీసుకొని రావడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలల్లో కూడా గతంలో ఉండే 3,600 కోట్ల రూపాయలు కానీ ఈ అకాడమిక్ ఇయర్ అంటే మార్చి 30 తేదీకి పూర్తి అవుతున్న అకాడమిక్ ఇయర్కి అంతా కలిసి 4,600 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాల్సిన అవసరం కూడా ఉంది విద్యార్థులకు, విద్యార్థుల తరపున కాలేజీ యాజమాన్యాలకు కూడా. ఇంతవరకు కూడా ఎక్కడ కానీ బడ్జెట్లో సరైన కేటాయింపులు ఇవ్వలేదు. ఆ తర్వాత బకాయిలు కూడా విడుదల చేయలేదు.
కాలేజీల యొక్క యాజమాన్యాన్ని విద్యార్థులపైన పెద్ద ఎత్తున కూడా ఒత్తిడి తీసుకొని వచ్చేసి హాల్ టికెట్లు ఇవ్వమనో లేకుంటే టీసీలు ఇవ్వమని అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొని వస్తున్నారు. కాబట్టి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, మరొకటి కూడా ముఖ్యంగా యువతకు కూడా ఆ రోజు ఎన్నికల సమయంలో ప్రతి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి, 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్పేసి 3,000 రూపాయల గురించి కానీ ఉద్యోగాల గురించి కానీ బడ్జెట్లో కూడా ఎక్కడ కానీ ప్రస్తావన తీసుకొని రాలేదు. అలాగే ఆ రోజు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వం తరపునే 17 కాలేజీలు కూడా, మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభించి, అంటే కట్టడం ఇవన్నీ కూడా ప్రారంభించి శాంక్షన్లు కూడా ఆ రోజు కేంద్రం నుంచి కూడా పర్మిషన్ తీసుకొని వచ్చేసి ఉంటే ఈరోజు అన్ని కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేయడానికి, వారికి కావలసిన వ్యక్తులకు కొంతమందికి దారదత్తం చేయడానికి కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. కాబట్టి ఈ మూడు దానిలకు కూడా వ్యతిరేకంగా ysrcongressparty ఆధ్వర్యంలో యువత పోరు రేపు 12వ తేదీ బుధవారం అని కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా పోయి ఈరోజు జిల్లా కేంద్రంలో కూడా కలెక్టర్ కూడా వినతి పత్రం కూడా ఇస్తున్నాం. ఆ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా ఆ రోజు ysrcongressparty ఆవిర్భావ దినోత్సవం కూడా దాన్ని కూడా అక్కడే కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి దగ్గర కేకు అవన్నీ కూడా కటింగ్ చేసుకొని ఆఫీస్ దగ్గర చేసుకొని ఉదయం 10 గంటలకు అక్కడ ర్యాలీ కూడా ప్రారంభమవుతుంది. ఈ జిల్లాలో ఉండే విద్యార్థులు, అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, ysrcongressparty యొక్క నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున, మరీ ముఖ్యంగా కూడా విద్యార్థులు, నిరుద్యోగులు, నిరుద్యోగ యువత ఇదంతా కూడా పెద్ద ఎత్తున రేపు బుధవారం 12వ తేదీ 10 గంటలకు ర్యాలీ ప్రారంభమవుతుంది. జిల్లా పరిషత్ దగ్గర ఉంటే వైఎస్ రాజశేఖర గారి విగ్రహం దగ్గర నుంచి. కాబట్టి 9:30 కల్లా అక్కడ అందరూ కూడా చేరుకోవాలని చెప్పి, దాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రజల యొక్క గొంతుని ఈ ప్రభుత్వానికి వినిపించేటట్లు ysrcongress ప్రజలు అందరూ కూడా హాజరు కావాలని చెప్పి కోరుతాం.
ఈ నెల 12వ తారీఖున జరగబోవు యువత పోరు బ్రోచర్లను ఆవిష్కరించి విద్యార్థులకు, తల్లిదండ్రులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఫీజు పోరులో పాల్గొని విజయవంతం చేయాలని కూడా కోరుతా ఉన్నాము. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే అబద్ధపు హామీలు ఇచ్చి నమ్మినటువంటి పేద విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు ఈరోజు ఎంతగానో నష్టం చేసింది కూటమి ప్రభుత్వము. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు ఎవరైతే డిగ్రీ, పీజీ చదువుతున్నారో, ఇంజనీరింగ్ చదువుతున్నారో వాళ్ళ విద్యార్థులకు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఈ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కూడా 12వ తారీఖున మేమందరం కూడా ర్యాలీ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
అదే రోజున ysrcongressparty ఆవిర్భావించిన రోజున కాబట్టి ప్రతి ఒక్క ysrcongressparty శ్రేణులు పాల్గొనాలని కూడా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను కానీ, డైవర్షన్ పాలిటిక్స్ కానీ, వీటినన్నిటిని కానీ అరికట్టాలంటే ప్రజలు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
రేపు 12వ తారీఖున జరగబో వైఎస్ఆర్ పార్టీ తరఫున జరగబో యువత పోరు కార్యక్రమంలో ప్రతి ఒక్క విద్యార్థులు, యువత, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా గత ప్రభుత్వము ఇచ్చిన మోసపూరితమైన హామీలు ఎటువంటివో, యువతకు నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు అమలు లేదు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ 4,600 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారు, అవి చెల్లించలేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికే 9 నెలలకు ఏమి జరుగుతుంది, ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందని ఇవన్నీ తెలుసు. కాబట్టి అందరం కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున మనం అందరం కూడా చాలా యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్కరు 12వ తారీఖు ఉదయము అదే రోజు కూడా వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించే 14 సంవత్సరాలు జరిగిపోతుంది. కాబట్టి ఆ ప్రోగ్రాం చూసిన తర్వాత 10 గంటలకల్లా కేక్ కటింగ్ చేసుకొని ఖచ్చితంగా ర్యాలీగా బయలుదేరి వెళ్తాము. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ముఖ్యంగా యువతకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకొని తెలియజేస్తున్నాను.
ఈరోజు anantapur అందరికీ నమస్కారం. ఈరోజు anantapur నగరంలో పార్టీ కార్యంలో యువత పోరు సంబంధించి అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్లుండి జరిగే ఈ 12వ తారీఖున యువత పోరుకు ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ యువత, విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అయినప్పటికీ కూడా ఏ విధంగా వాళ్ళు యువతని మోసం చేస్తున్నారు కూడా ఒకసారి మనం అందరం గమనించాల. నిరుద్యోగ భృతి అని చెప్పి నిరుద్యోగులకు జాబ్స్ ఇస్తామని చెప్పి ప్రతి జనవరి కూడా మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి ఇప్పుడు మార్చి వచ్చినా కూడా దానికి అతిగతి లేదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కూడా గతంలో మనం చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి తరఫున ఆయన ఏ విధంగా విద్యార్థులు ప్రాధాన్యత ఇచ్చినారో ఆయన వల్ల ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, సైంటిస్ట్ అనేక ఉన్నత స్థానాల్లో ఉంటున్నారు. అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే సాధ్యమైంది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులేసి ఆయన పాదయాత్రలో అన్ని కష్టాలు చూసి అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఫీజు రియంబర్స్మెంట్ చేసిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా 9 నెలలు అయినా కూడా ఇప్పటికి కూడా ఒక క్వార్టర్ కూడా త్రీ మంత్స్లో ఒక త్రైమాసం కూడా వీళ్ళు 700 క్రోర్స్ కూడా రిలీజ్ చేయకపోవడం కూడా ఏ విధంగా దారుణం కూడా మీ అందరూ తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఫీజులు చెల్లించక అనేక విద్యార్థులు స్కూల్ కాలేజెస్ వదిలిపెట్టి వెళ్ళిపోవడం, తల్లిదండ్రులు అప్పులు చేసి మరీ ఫీజులు కట్టడం, కొంతమంది చదువులు అయిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ బకాయిలు కట్టలేదని చెప్పి కూడా సర్టిఫికెట్స్ ఇవ్వకపోవడం అనేక జరుగుతున్నాయి. కావున మేము ప్రభుత్వానికి తల వంచే విధంగా ఈరోజు పోరు కార్యక్రమం చేపడుతున్నాం. ఖచ్చితంగా దీంట్లో అందరూ పాల్గొని యువత పోరుని విజయవంతం చేయాల్సి కోరుకుంటున్నాను.
నిర్వీర్యం చేస్తూ ముఖ్యంగా విద్యా రంగాన్నంతా కూడా నిర్వీర్యం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ తీరును ఎండగట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వంలో రాబో 12వ తారీఖున ఫీజు పోరు కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. నిర్వీర్యం చేసిన విద్యా వ్యవస్థని అణగదొక్కుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఫీజు బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం చెల్లించే విధంగా ఈ ఫీజు పోరుబాట సాగించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి వర్గాన్ని కూడా, అణగారిన వర్గాల్ని కూడా ముఖ్యంగా అణగదొక్కుతున్నటువంటి తీరును మనం చూస్తున్నాము. కాబట్టి అన్ని రంగాల అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కూడా ఆ రోజు ముఖ్యంగా అందరికీ కూడా గుర్తుండిపోయేలాగా ఉత్సవాలు జరుపుకోవడమే కాకుండా విద్యార్థుల పట్ల మళ్ళీ మేమున్నామని బాధ్యతగా చూపించడానికి కోసం, అంతేకాకుండా ఈ బకాయిలన్నీ చెల్లించి రాష్ట్ర విద్యార్థులకు సహకారం అందించడం కోసం ఈ ఫీజు పోరు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా స్వచ్ఛందంగా ఈ ఫీజు పోరు ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ కూడా కోరుతున్నాను. ఇప్పటికీ ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి అన్ని వర్గాల అభ్యున్నతి కోసం పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. జై జగన్, జై అనంత, జోహార్ వైఎస్ఆర్.
రాష్ట్ర వ్యాప్తంగా నయ వంచనకు గురైనటువంటి నిరుద్యోగులు, విద్యార్థుల పక్షాన నిలబడి వారి తరపున నిరసన గళం వినిపించడానికి కూటమి ప్రభుత్వం పైన పోరుబాట కొనసాగించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, Anantapur జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖున స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి భారీ ఎత్తున ర్యాలీగా వెళ్ళి అణగదొక్కబడుతున్నటువంటి నిరుద్యోగులు, విద్యార్థుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మొద్దు నిద్ర పోతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా 12వ తారీఖున భారీ ఎత్తున ర్యాలీ చేయబోతా ఉన్నాం. ఇందుకు గాను ఒక సమాయత్తంగా ఈరోజు పోస్టర్ లాంచింగ్ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు 12వ తారీఖున జరగబోయేటటువంటి పార్టీ ఆవిర్భావ దినోత్సవంతో పాటు మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఒక పండగ వాతావరణంలాగా జరుపుకొని ఆ తదుపరి జరుగుతున్నటువంటి ఈ యువత పోరు కార్యక్రమాన్ని భారీ ఎత్తున విజయవంతం చేయడానికి జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రజా సంఘాలు, వివిధ కుల సంఘాలు, అదేవిధంగా అన్ని విద్యార్థి సంఘాలు కూడా హాజరవుతున్నాయి. ఇంత భారీ ఎత్తున విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు సమాయత్తం కావాలనేసి ప్రతి ఒక్కరికి Anantapur జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై జగన్.
మార్చి 12వ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అనంతపురం జిల్లాలో శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్ఎస్బిఎన్ కళాశాల నుండి కలెక్టరేట్ వరకు విద్యార్థి యువజన విద్యార్థుల తల్లిదండ్రుల యువత పోరుబాట కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం ఎందువలన చేపడుతున్నామంటే విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితేనేమి, నిరుద్యోగులకు మోసం చేసినటువంటి నిరుద్యోగ భృతి అయితేనేమి, ఉద్యోగాల అవకాశాలు అయితేనేమి, ఇవి కాకోకుండా మెడికల్ కాలేజీలని ఆరోగ్యంగా ప్రజలు ఉండాలని మెడికల్ కాలేజ్ తెస్తే వాటిని కూడా ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వ కూసాలు కదిలే వరకు మా యొక్క ఉద్యమం ఉంటుందని, ఈ ఉద్యమానికి కూటమి ప్రభుత్వ కూసాలు ఖచ్చితంగా కదులుతాయని, ఆ విధంగా రాష్ట్రంలోనే అత్యున్నతంగా అనంతపురం ఉద్యమం నడుస్తుందని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున అనంతపురం జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ యాదవ్ గారు తెలియజేసుకుంటున్నాం.